సందర్భం అభినందన. కనిపించే దైవము గద, కనిపించే దైవము గద, కనిపెంచిన తల్లి ఆమె కంకితమిచ్చే తనయుని వరప్రసాదునిగని నరసయ ముదమునందు కవిజనులారా. కనిపించే దైవము గద కనిపెంచిన తల్లి ఆమె కంకితమిచ్చే తనయుని వరప్రసాదునుగని నరసయ ముదమునందు కవిజనులారా. కొడుకు ప్రయోజకుడగుటకు, కొడుకు ప్రయోజకుడగుటకు పుడమిని తల్లిదండ్రి యొక్క పుణ్యమే సుమ్మి. కొడుకు ప్రయోజకుడగుటకు పుడమిని తల్లిదండ్రి యొక్క పుణ్యమే సుమ్మి. బడికంపక బడికి అంపకమును తీయని నుడువుల నిడు మాతృమూర్తిను తీయింపదన్. బడికంపకమును తీయని నుడువుల నిడు మాతృమూర్తి నుదీంపదగున్. సుతుడనరించిన సుకృతికి, సుతుడనరించిన సుకృతికి పతిగా పద్మావతమ్మ ప్రఖ్యాతిగను. సుతుడనరించిన సుకృతికి పతిగా పద్మావతమ్మ ప్రఖ్యాతిగను. క్షితిలో ఇరువురు నిలుతురు, క్షితిలో ఇరువురు నిలుతురు, మతిమంతులు నడువదగిన మార్గం విధియే. మతిమంతులు నడువదగిన మార్గం విధియే. వెలుగు పూలతోడ వెలిగడి, వెలుగు పూలతోడ వెలిగడి ఆకాశమనడు కృతిని గలుగు అక్షరముల సభను వెలుగు నింపు నభతారకములట్లు, సభను వెలుగు నింపు నభతారకములట్లు పుడమి మొదటి పలుకె పులకరింపు. ఎనిమిది తొలికావ్యం. పుడమి మొదటి పలుకె పులకరింపు. ఇందులో శేష ఎంతమందికి అర్థమైందో తెలియదు. ప్రమోద్ లాంటి వాళ్ళు వెంటనే స్పందించారు. పిల్లవాడి తొలి పలుకు పులకరిస్తుంది. వరప్రసాద్ తొలి కృతి ఇప్పుడు ఈ సభను పులకరింపజేస్తుంది. చేసిన పని ఏనాడును, చేసిన పని ఏనాడును వీసరవోదనడు మాట విడువక నడువన్. చేసిన పని ఏనాడును వీసరవోదనడు మాట విడువక నడువన్. నీ సరివారలు మెత్తురు వాసాల వరప్రసాదు వర్ధిల్లుమయా. వాసాల వరప్రసాదు వర్ధిల్లుమయా. ధన్యవాదాలు. మైక్ నోరు నొక్కినా చదవకుండా.